హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. So welcome back to our channel. ఈ వీడియోలో అందరికీ ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. నాకు తెలిసిన వాళ్ళు, నా మా రిలేటివ్స్ అయితే చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు మీషోలో ప్రొడక్ట్స్ బాగోవని. ఆ క్లారిటీ అయితే ఈ వీడియోలో ఇస్తున్నాను. సో ఇక మొదలు పెడదామా? సో ఈరోజు నేనైతే టూ సెట్స్ అయితే తీసుకున్నాను. అవి ముందు మీకు చూపించి తర్వాత ఆ క్వాలిటీ చెక్ అనేది ఏంటో మీకు లాస్ట్ video ఎండింగ్లో చూపిస్తాను. సో ఇప్పుడు నేను తీసుకున్న టూ ప్రొడక్ట్స్ ఏంటంటే ఇవేనండి. సో ఈ టూ ప్రొడక్ట్స్ ఫస్ట్ మీ ముందే అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను ఎలా వస్తున్నాయి అన్నదని. సో ఇదైతే ఫస్ట్ వన్, ఇంకా ఓపెన్ చేసి చూద్దాము. సో అన్బాక్సింగ్ చేస్తున్నాను, మీ ముందే చేస్తున్నాను చూడండి. ఇదైతే లక్ష్మీదేవి విత్ రెడ్ స్టోన్ వచ్చాయండి. చూడండి, గోల్డ్ ఫినిష్ వస్తుంది, చాలా నీట్ ఫినిష్ అయితే వచ్చిందండి. క్లోజప్లో కూడా మీకు చూపిస్తాను ఎలా వచ్చింది అన్నది. అయితే టూ ఇయర్ రింగ్స్ వచ్చాయండి, ఒక పెయిర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. చూడండి, దగ్గర నుంచి అయితే మీకు చూపిస్తాను, వేసుకొని చూపిస్తున్నాను. నాకైతే చూడండి పెట్టుకోగానే ఎంత కళ వచ్చిందో ఫేస్కి. చూడండి, వేసుకున్న వెంటనే ఆ లుక్ అయితే ఎంత బాగా కనిపిస్తుందో. నేనైతే మీ అందరికీ దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. అండ్ ఆ ఫినిషింగ్ అన్నది అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ షైనింగ్ కూడా వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ చూడండి, one pair of ear rings ఇచ్చారు కదా, అవి అయితే చాలా నీట్ ఫినిషింగ్ ఉన్నాయి. సో ఆ హారంలో ఏ లక్ష్మీదేవి ఉన్నా అవే లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారు. సో అదే స్టోన్ కూడా ఇచ్చారు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎక్కడికైనా సింపుల్గా బయటికి వెళ్ళాలి అంటే హడావిడి లేకుండా సింపుల్గా వేసుకోవడానికి అయితే ఇది చాలా బాగుంటుంది. One seventy one or one seventy five ఆ రేంజ్లో నాకైతే వచ్చింది. అండ్ ఇది సెకండ్ వన్ అండి. ఇది కాంబో సెట్, ఇందులో టూ పీస్ ఉంటాయి. నాకు బాక్స్ ఓపెన్ చేయగానే ఏంటి ఆల్రెడీ ఓపెన్ చేసిన బాక్స్ అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. లోన టూ పీస్ టూ పీస్ అని చెప్పాను కదండి, అదంట్లో అందులో ఒకటి ఒకటి బాగానే ఉంది, ఒకటి ఆల్రెడీ ఎవరో ఓపెన్ చేసి ఇచ్చింది ఇచ్చారేమో అన్న ఫీల్ అయితే వచ్చింది. కానీ ఓపెన్ చేసి చూద్దాం లోన్ ఎలా ఉన్నాయి అన్నది చూపిస్తాను. ఇదైతే ఫస్ట్ వన్. నాకైతే ఇరిగిపోయి వచ్చిందండి ఆ చివర, మీకు చూపించలేకపోయాను. కానీ అటాచ్ అయితే చేసుకోవచ్చు. పెయిర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. సేమ్ నెక్లెస్లో ఏమున్నాయో అవే చిన్న స్టోన్ అయితే ఇచ్చారు. అండ్ నేను పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి. ఇదైతే లాంగ్గా పెట్టుకోవచ్చు అండ్ నెక్ పీస్ అంటారు కదా, చోకర్ టైప్, ఆ టైప్లో కూడా పెట్టుకోవచ్చు. నాకు లాంగ్గా పెట్టుకుంటే నచ్చలేదని చోకర్గా పెట్టుకున్నాను. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఆ హారంలో ఉన్న కింద ఇచ్చిన దానిలాగే సేమ్ ఉన్నాయి. ఇదైతే పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి, చాలా క్యూట్గా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. అండ్ మీరు కూడా మీకు ఎలాంటి డౌట్ లేకుండా తీసుకోవచ్చు. మీకు కావాలనుకుంటే ఇది తీసుకోవచ్చు, నేనైతే గ్యారంటీ ఇస్తాను. చాలా క్యూట్గా ఉన్నాయి. నాకు రెండు సెట్లు కలిపి అంటే టూ పీసెస్ కలిపి నాకు one seventy five or one fifty ఆ రేంజ్లో పడింది. అండ్ సెకండ్ వన్ ఇది. ఇది నేను చూడగానే షాక్ అయ్యాను. అంటే ఆ క్వాలిటీ అండ్ ఆ ఫినిషింగ్, ఆ షైనీ అన్నది అంత తక్కువ రేటుకి ఎలా ఇస్తాడన్నది నాకు ఇప్పటికీ అర్థం కాలేదు.
చూడండి, చాలా క్యూట్గా ఉంది. వేసుకున్నాక చూడండి నాకైతే ఎంత బాగుందో. సో మీరు కూడా ట్రై చేయాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలాంటి మొహమాటం లేకుండా తీసుకోవచ్చు, ఎలాంటి భయం లేకుండా తీసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే సేమ్ ఫస్ట్ సెట్కి ఏ ఇయర్ రింగ్స్ ఇచ్చారో ఆ సెకండ్ సెట్కి కూడా అదే ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారు. సో ఫైనల్ లుక్ అయితే ఇదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇప్పుడైతే మీకైతే క్వాలిటీ చెక్ అనేది ఎలా చే ఎలా చేస్తానో చూపిస్తాను. నేనైతే ట్వంటీ ట్వంటీ త్రీ అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నా మ్యారేజ్ అయింది. నా మ్యారేజ్కి నేనైతే ఒక జ్యువెలరీ సెట్ తీసుకున్నాను, బ్రైడల్ జ్యువెలరీ సెట్ ఇదేనండి. అది ఏంటంటే ఇంచుమించు నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఎలాంటి కలర్ కానీ స్టోన్ పోవడం కానీ ఏమీ లేదు. ఆ ఫినిషింగ్ అయితే నాకు ఇంకా అలానే ఉంది. అసలు ఎలాంటి కలర్ చేంజ్ అవ్వడం కానీ ఏమీ జరగలేదు. సో అది మీకు బ్యాక్గ్రౌండ్ అంటే బ్యాక్ కెమెరా నుంచి కూడా మీకు చూపిస్తాను చూడండి. వన్ లాంగ్ హారం అండ్ షార్ట్ హారము and ear rings, one pair of ear rings and మాంటికా అంటారు కదా, ఏంటది పాపిడి బిళ్ళ, పాపిడి బిందె. సో ఇదైతే ఇచ్చారు. సో మొత్తం సెట్ అయితే ఒకసారి వేసుకొని మీకు చూపిస్తాను. ఇది long and next one short and pair of ear ear rings. Ear rings పెట్టుకున్నాక చూడండి మొత్తం అంతా ఒకసారి అంటే అన్నీ వేసుకున్నాక మీకు లుక్ అయితే చూపిస్తాను. మొత్తం మళ్ళీ నాకు పెళ్లి కూతురు రెడీ అయ్యానా, పెళ్లి కూతురులా రెడీ అయ్యానా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. చూడండి మొత్తం సెట్ వేసుకున్నాక ఎంత లుక్ అయితే వచ్చింది. ఇది నాకు only seven fifty or eight hundred అంతే పడిందండి. ఇప్పటి వరకు నాకు ఏమి ఎలాంటి ఇది కూడా అవ్వలేదు, ఎలాంటి కలర్ కూడా పోలేదు. నాకు ఒక్కటే ఒకటి డ్రాబ్యాక్ ఏమనిపించిందంటే నాకు వెనకాతలో ఉన్న ఇవి ఉన్నాయి కదా, అవి మాత్రమే కొంచెం థ్రెడ్స్ అనేవి బయటకు వచ్చాయి, మిగిలినంతా బాగానే ఉంది. ఆ ఆ లక్ష్మీదేవి ఫినిషింగ్ అయితే ఎంత బాగుందో. నేను మీకు పిక్చర్ కూడా మీకు యాడ్ చేసి చూపిస్తాను సైనా నా పెళ్ళికి వేసుకున్న picture. That's all for today. Thank you so much for watching.